సిద్దిపేట పట్టణంలో మాల మహానాడు నాయకులు ఆందోళనకు దిగారు. సిద్దిపేట బస్ డిపో ముందు బైఠాయించి నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
భారత్ బంద్లో భాగంగా దేశవ్యాప్త బంద్లో చేయడం జరుగుతుంది. ఇది ఈ వర్గంలో భాగంగా ఈరోజు సిద్దిపేట టౌన్లో బడ్జెట్ వ్యతిరేకంగా ధర్నా చేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో మాలమ్మ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కేంద్ర కమిటీ తీసుకున్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా దేశవ్యాప్త బంద్లో చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకొని ఎస్సీల వర్గీకరణ మూడు వందల మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేయడానికి వీల్లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ వర్గీకరణ పేరును ముందు పెట్టి వాళ్ళు లబ్ధి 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 చేకూరే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్త దేశవ్యాప్త బంద్లో బంద్ నిర్వహించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నటువంటి పాస్వాన్ గారు కూడా ఈ ఎస్సీ ఎస్టీ ఈ చట్టాన్ని వర్గీకరించడానికి ఒప్పుకోను, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టులో మా అంతగా మేము పిటిషన్ ఇస్తామని చెప్పేసి పాస్వాన్ గారు కూడా చెప్పడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారము మూడు వందల నలభై ఒకటి నలభై రెండు ప్రకారము అందులో ఎక్కడా ఎస్సీలను వర్గీకరించే విధంగా ఎక్కడా లేదు. ఓన్లీ ఎస్సీలలో డెవలప్ అయినటువంటి కులాలను రాష్ట్రపతి ద్వారా పార్లమెంట్లో మూడు మూడు వంతుల ఆమోదం ద్వారానే తీసేయడానికి కానీ కలపడానికి అలా కలపడానికి కానీ అవకాశం ఉంది. ఈరోజు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు ఆతృతంగా మేము ఆర్డినెన్స్ తెస్తామని చెప్పి చెప్తా అన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు ఆర్డినెన్స్ తెస్తా అన్నారు, మీకు ఎవరు సపోర్ట్ లేకున్నా మాలల సపోర్ట్ తోటి తొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపిస్తే మీరు మా మాల జాతికి ఇచ్చేది ఇదేనా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా తెలియజేస్తూ ఉన్నాము. గతంలోనే రెండు వేల నాలుగులో చెన్నయ్య వర్సెస్ తీర్పులో ఆల్రెడీ స్పష్టంగా ఇచ్చింది. ఐదుగురు జడ్జీలు దీని మీద ఏమిచ్చిందంటే ఇది ఓన్లీ పార్లమెంట్ ద్వారానే దీ వర్గీకరణ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పి చెన్నయ్య తీర్పు ఇస్తే ఆగమేఘాల మీద ఇది పంజాబ్ కోర్టు పంజాబ్కు సంబంధించినటువంటి కేసును తీసుకొచ్చి ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీద రుద్దాలని చూస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో దీన్ని ఒప్పుకోము. ఈరోజు.